లే అమ్మ పిల్లలు లేరు, ఎంతసేపు నిద్ర నిద్ర ఇంతసేపు ఆ పండగ పూట నిద్ర లేచేదానికి ఇంకా మంది అందరు లేచి ఊడ్చుకుంటుంటేనంట ఇంకా పండుకుంటారు, ఏమన్నా తెలివి లేదు. ఇంతసేపు ఆ పండగ పూట వాళ్ళు బయట వాళ్ళు అటువంటిది ఊడ్చుకల్లు చల్లుకుంటుంటే ఈ ఎంగటి చూడు, వామ్మో ఈ తిక్కలు ఎంగటి ఎప్పుడో లేస్తాడు ఊడుస్తాడు, నీళ్ళు చల్లుతుండు. ఈ అమ్మాయికి ఇంతవరకు సోయి లేదా స్వర్గం లేదా పండగ పూట. ఏం పిల్ల ఆడపిల్ల అయింది ఇంతవరకు లేనే లేదా పండగ పూట. ఏం చేయాలి, బయట వాళ్ళు అందరు లేచి ఊడ్చి చల్లుకుంటుంటే పండగ పూట ఎంతవరకు. అమ్మాయి బుచ్చి, ఓ బుచ్చి, ఏంది ఎంతసేపే అసలు భయం ఉన్నదానివేనా నువ్వు? పండగ పూట మంది అందరూ ఊడ్చుకొని చల్లుకుంటుంటే ఆ తిక్కలు వెంకటేశ్వర లేచి ఊడ్చి నీళ్ళు చల్లుకుంటుండు, ముగ్గు పెట్టుకుంటుండు. ఎంతసేపు లే, ఎంతసేపు లే, ఎంతసేపు లే అమ్మా. ఏమోళ్ళు బయట చూపు, ఆ తిక్కలు నీకంటే చిన్నోడా పెద్దోడా తిక్కలు వెంకటేశ్వర లేచి ఊడ్చి చల్లుకుంటుండు. లే, ఇంతసేపు పండుకునేది ఏమన్నా భయం లేనే లేదు. పండగ పూట ఇట్నే ఉంటుందా ఏమన్నా? ఆడపిల్లలు ఎప్పుడు లేగాలి, ఎప్పుడు చేయాలి?
బాబ్బా పొద్దుగాల నుంచి వదులుతా ఉంటది, లేస్తున్నా కదా ఊగుతున్నా కదా. అమ్మ ఈడొకడు నన్ను తిట్టిపోయడానికే ఉంటాడు, ఆడపిల్ల కంటే ఎక్కువ.
ఓహో లేచింది, అబ్బా లేచింది మహిళా లోకం.
అమ్మ మళ్ళీ పాటలు ఒకటి.
అమ్మ ఊడ్చమ్మ, ఊడ్చి ముగ్గే నేను పాలన తీసుకొస్తా కానీ ఊడ్చి దెబ్బ దెబ్బ అవతల ముగ్గే.
చెప్పట చెప్పు అమ్మాయి అమ్మో. ఇంటి పక్కన చూడు ఎంతమంది లేసిర్రు, ఉంటారు అమ్మాయిలు.
నువ్వు ఎక్కువ తక్కువ వదలకు ఇలా. మళ్ళా తిట్టుది.
వాడదే ఆధారం.
పాటలు ఎక్కువైనాయి, ఎందుకు వదులుతున్నా పొద్దున్న నుంచి? ఆమె తిట్టిపిచ్చినావు కదా సాలదా?
ఆడపిల్ల అంటే ఎట్లుండాలి?
ఎట్లుండాలి?
అగిలుంది ఎలా ఉంది పంపిదని ముగ్గులేసి అన్న ఉండాలి మళ్ళా.
నువ్వు చేసినావు కదా మీ ఇంట్లో, మా ఇంట్లో కూడా చేద్దురా.
ఇటువంటి వాళ్ళ వల్లే కదా మన కల్చర్ పాడవుతుంది.
బుచ్చి ఎంతసేపు ఇంకా పాలు నేను పాలు తెచ్చిందనక ఈయనే ఉండరు, ఇంకా ఊడ్చి చల్లలేదా?
బాబా ఊరుతున్నా.
ఎంతసేపు నువ్వు ఎక్కడ కలిసిపోయి గొబ్బెమ్మలు పెట్టాను, పేడాను పిండి కొమ్మ పండ్లు రే రేగు పండ్లు పూలు తేపోరి. ఇంతసేపు ఆ ఊడ్చలేదు, బుద్ధి లేకుండే సార్ ఇంతసేపు.
ఓ చెప్తుందిగా, నడు పోదాం.
పోయి పోయి రారి దబ్బున పోయి రాపో ఇంతసేపు.
అబ్బబ్బబ్బ, అన్ని పనులు నాకే చెప్తారు. ఏయ్ ఏయ్ లేవు లేవు, పూలు తేవాలి, లేవు. ఏ, లే జల్దీ నడు, రా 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 తొందరగా. ఓ వెంకటే, ఓ తిక్కెంకటే, నడు నడు.
నేను ఎప్పుడు
ఏ రావయ్యా. ఓ బిత్తిరోడా, పూలు చెవులలో పెట్టుకోనిక కాదు, ముగ్గు మీద వేయనికే.
అంచాను పెడుతుంది.
నీ సంచి నీ సంకల్నే ఉందిరా.
నువ్వు వేసుకో.
నాలుగు రోజుల నుంచి ఒకటే ఇబ్బంది పెట్టేస్తుంది. వస్తున్నట్టు వస్తుంది, పోతుంది, వస్తుంది, పోతుంది. ఈరోజు ఆ దేవుడు ఆపినా కానీ ఆగే పరిస్థితే లేదు. కానిద్దాం
వెంకటి, నువ్వు పోయి రేవలు తీసుకురా పో, జల్దీ పో, జల్దీ పోరా.
ఏ నాకేం తెలుసు ఆడున్నాయో.
ఏ పో జల్దీ రా.
తమ్ముడు
అన్నా. చెప్పనా
బాగానే నువ్వు మంచిగానే కనపడుతున్నావు, బాగానే కనపడ్డావు. ఇక్కడ అన్న రేగి పండు చెట్టు కనపడదా నీకు?
చెట్టు ఏందన్నా కాయనేస్తా పడు తిను.
అబ్బా నువ్వు వీరోరా నువ్వు. ఈ సరిపోగా మన ఇక్కడ చెట్టు ఆడడం ఉందా? ఏం చూచ్చినాయే
గో గడ్ గడ్ బో,
పోతే
పెద్ద చెట్లే ఉంటాయి ఆడ.
దగ్గరనా దూరమా?
అన్నా బా నువ్వు దేవును అన్నా.
దేనికి
నాలుగు రోజులు బాగా ఇబ్బంది పడుతున్నానా నేను. నువ్వు ఏ నక్షత్రంలో పుట్టినావు కానీ నీ ముఖం చూడగానే నా పని అయిపోయిందన్నా. అసలు ఇవాళ ఎంత హాయిగా ఉందంటే నాకు గాల్లో తేలినట్టుందన్నా.
దేనికి?
నోనా
ఫు.
అయ్యయ్యో, ఏం పుట్టిందిరా నీకు? బంగారం లాంటి పేడను ఖరాబ్ చేసినావు, నీ మీద మన్ను అయ్యా.
పోయి నువ్వు తెచ్చుకోపో బంగారం లాంటి పేడ.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
పోయి నువ్వు తెచ్చుకోపో బంగారం లాంటి పేడ.
ఆడా ఆ కొట్టంలో పేడేస్తుందంట, పోయి తెచ్చుకుందాను రా. నువ్వే తేవాలి ఇప్పుడు. నడు.
ఈ బుచ్చిదాన్ని నమ్ముకుంటే పిచ్చి దాని లెక్క చేస్తుంది ఎప్పుడు. దానికున్న పిచ్చి మా ఇంటి వెనక లచ్చికి కూడా లేదే అమ్మ. నువ్వు కొంచెం వేస్తే ఇంత పేడ ఉంటే అమ్మ తన్నే వేజారా జాగ్రత్త, పెళ్లి కూడా కాలే ఇంకా.
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
ఓరే, అది నీకు కావాలన్నప్పుడు వెయ్యదు, దానికి వచ్చినప్పుడు వేస్తుంది. కానీ పెండ దొరికింది లేరా, జల్దీ జల్దీ రారా, టైం అవుతుంది. అవ్వ పోయిన కాడల్లా లేట్ లేట్ చేస్తాండు. ఏంది?
పట్టుకోరా. ఈ గల్లీలో నేనేసే పెగ్గు నేనేసే ముగ్గు ఎవడు వేయలేడు.
ఆహా, చూద్దామా?
ఒకసారి చూడు, ఇది ఇది చూడు.
ఏ పోరా.
నాతో పోటీకి రావాలంటే మూడు బకెట్ల ముగ్గు కావాలి.
ఏముంది ముగ్గేయమై.
రా.
ఓం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే దినకర కిరణై భాసమానేందు చూడే ఐం క్లీం ఓం ఫట్ స్వాహ. అబ్బా.
ఇదేందిరా ఇది? బతుకమ్మ పేర్చినట్టు పేర్చినావు. అయినా ఎవడన్నా ముగ్గు మీద పూలు వేస్తారు కానీ నువ్వేందిరా కొమ్మలేసినావు?
బుర్రలో గుజ్జుందా నీకు? చూసుకో ఒకసారి, ముక్కుతో కాకుండా కళ్ళతో చూడు.
అబ్బో నీకు భలే గుచ్చుందిలే.
అయ్యో ఏంది ఈ బియ్యపు నీళ్ళని ఇట్లా ఇట్నే పెట్టిండ్రు? బియ్యం కాడికి పడబోయొద్దా? ఏం చేసిండ్రు ఇంట్లో ఉండి? బియ్యపు నీళ్ళన్న పడబోసుకోకూడదా అనాలా? ఇది ఎక్కడ పాపం అమ్మ. అయ్యయ్యో.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా Bujji tagaram అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you.